శరణ్య దర్శన్కి కాల్ చేసి ఒక పబ్ అడ్రస్ చెప్పి అక్కడికి వచ్చేయమంటుంది. ఇప్పుడు పబ్కి ఎందుకు శరణ్య అని దర్శన్ అడుగుతుండగా సమీరా నాటకం ఆడుతుంది అంటే మీరు వినిపించుకోవట్లేదు కదా, అక్కడికి వస్తే మీకు అన్ని నిజాలు తెలుస్తాయి అని శరణ్య దర్శన్కి చెప్పగానే అలాగే అంటూ పబ్కి బయలుదేరుతాడు. ఇక పబ్ ఎంట్రన్స్లోనే అక్కడున్న సెక్యూరిటీ శరణ్య దర్శన్లని ఆపేగా అతని చైన్ని నెట్టేసి పోలీస్ రెండ్ ఆఫీసర్ అని అంటూ ప్రౌడ్గా దర్శన్ని తీసుకొని శరణ్య లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అన్నయ్యతో కలిసి సమీర డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ప్రకాష్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక అంతా వెతుకుతున్న శరణ్య అక్కడ ప్రకాష్ సమీరాలని చూసి అటువైపు చూడమని దర్శన్కి చెప్తుంది. అక్కడ సమీరాని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు దర్శన్. ఆ తర్వాత తనని నిలదీయడానికి అక్కడికి వెళ్ళేసరికి ఇద్దరి ఆడవాళ్ళ మధ్యలో ఇరుక్కుపోతాడు దర్శన్. వాళ్ళు గెంతులేస్తుండగా వాళ్ళ మధ్యలో నలిగిపోతూ ఉంటాడు దర్శన్. ఎవరు అని తల తిప్పి చూసిన దర్శన్కి షాక్ కొడుతుంది. అక్కడుంది ఎవరో కాదు, అనన్య కాంచన. అనన్య కాంచన చేతుల్లో మధ్యలో ఇరుక్కుపోతాడు దర్శన్. దర్శన్ని చూసి అనన్య కూడా షాక్ అవుతుంది. పబ్ డ్రెస్లో దర్శన్కి ఎదురుపడ్డ కాంచన కూడా సిగ్గుపడుతుంది. అనన్య కూడా భయంతో వణికిపోతూ ఉంటుంది. అనన్యని, కాంచనాని, సమీరాని, ప్రకాష్ని కోపంగా చూస్తూ ఉంటాడు దర్శన్. అనన్యని అక్కడ చూసి శరణ్య కూడా షాక్ అవుతుంది. ఇప్పుడు దర్శన్ ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.